నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి చాలా దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చు ల్యాండ్ అయితే. ఇక్కడ రెండు lands ఉన్నాయండి, రెండు కూడా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. ఈ రెండు lands గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇక్కడ రెండు ఉన్నాయండి ఓపెన్ lands అయితే కనుక. ఈ లొకేషన్ వచ్చేసి తురకపాలెం అండి, గుంటూరు. ఇక్కడ ల్యాండ్ వచ్చేసి అండి నాలుగు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఈ సౌత్ ఫేసింగ్తో వస్తున్నాయండి రెండు lands కూడా. నాలుగు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ అండి. చూడొచ్చు రెండు lands. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి. ఈ గుంటూరు సిటీకి చాలా దగ్గర అండి, గుంటూరు లిమిట్స్లోనే వస్తున్నాయండి. మెయిన్ రోడ్ కూడా చూడొచ్చు, మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరే ఉంటుందండి lands కూడా. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, అంటే గజం వచ్చేసి అండి పద్దెనిమిది వేలు అండి. ఒక గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. సో ఇది bankauction ప్రాపర్టీ అండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.